యాల్ నాట్ టేక్ మచ్ టైం అండి నేను చాలా పెద్ద స్పీచ్ అనుకున్నా కానీ అదో చాలా లేట్ అయిపోయింది బట్ మనమే సినిమా అనేది ఒక చాలా పెద్ద డ్రీమ్ అండి అండ్ ఈ డ్రీమ్ని అచీవ్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మై టీమ్ థ్యాంక్ యూ సో మచ్ మై రైటింగ్ టీమ్ ఠాగూర్ అర్జున్ కార్తిక్ వెంకీ అలానే మా లిరిక్ రైటర్స్ రామ్ జోగి శాస్త్రి గారు కానీ కాసల్ష్యామ్ కానీ కేకే కానీ భాస్కర్ భట్ల కానీ ప్రియాంక అండ్ మై డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆఫీస్ లెక్ మై క్లోజెస్ట్ రామ్ స్వప్నిక పవన్ థ్యాంక్ యూ అండ్ లాస్ట్ వన్ మంత్గా అసలు నిద్ర లేకుండా పనిచేస్తున్న మా వాసు బ్రహ్మ అండ్ గోపి ఐ థింక్ ఎస్ రోజు హిట్ కొడుతున్నాం అనే ఒక నేను ఒక లాస్ట్ వన్ మంత్ అలా పనిచేస్తున్నాం అండ్ రోజు కిక్ ఉంది అండ్ చాలా చాలా సపోర్టివ్గా ఉన్న ప్రొడక్షన్ టీం ముందు మా రాజుగారి దగ్గర నుంచి మా ఏడి రాజా గారు ఐ థింక్ మా వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్ నాకు ఆన్ డే టు డే థింగ్ అండ్ వివేక్ గారు సార్ ఐ థింక్ నాకు ఏదైనా టెన్షన్ వచ్చినా ఏదైనా ఫస్ట్ పరిగెత్తుకుంటే ఆయన దగ్గరికి వెళ్తాను అండ్ హీస్ బీన్ సో సపోర్టివ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ అండ్ ఈ సినిమాతో కృతిస్ ఈస్ డెబ్యూయింగ్ యాజ్ అ కృతి ప్రసాద్ యా ఇట్ కమ్ ఐ థింక్ షీఈస్ డెబ్యూయింగ్ యాజ్ అ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ సార్ ఒకటే సార్ యువర్ డాటర్ ఈస్ యువర్ లక్కీ చామ్ ఫర్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఐ థింక్ కడన్సియస్ ఇస్ బి అ డిఫరెంట్ రన్ యూరో వండర్ఫుల్ పర్సన్ కృతి అండ్ ఐమ్ రియలీ హ్యాపీ దట్ ఇస్ యువర్ ఫస్ట్ ఫిల్మ్ అండ్ చెప్తా అన్ అమేజింగ్ జాబ్ అండ్ అబౌట్ విశ్వప్రసాద్ గారు ఐ థింక్ నేను ఇండస్ట్రీలో కలిసినాక వన్ ఆఫ్ ద మోస్ట్ డేరింగ్ అంటే ఆయన ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి అంత కనెక్ట్ అవుతారంటే సేమ్ సేమ్ టు సేమ్ ఏమో ఐ థింక్ అసలు దాన్ని ఆయన దేనికి భయపడరు వెరీ క్లియర్ మ్యాన్ వెరీ ఇన్స్పైరింగ్ సార్ ఐ థింక్ నిజంగా ఏదైనా నేర్చుకుంటా అంటే మీ ధైర్యం నేర్చుకుంటా మీ దగ్గర అండ్ మీకున్న క్లారిటీ అండ్ ద స్ట్రైట్ ఫార్వర్డ్ దట్ యు అండ్ థ్యాంక్ యూ సో మచ్ సర్ దట్ మమ్మల్ని నమ్మి ఈ సినిమాని ఈ స్కేల్లో తీయడానికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ దర్ కమింగ్ టు ద ఎంటైర్ కాస్టింగ్ Uh, Shiva, thanks so much for accepting the role and doing this. It's a, it was really nice. Venil Krishnagaru, uh, Rahul, uh, Rahul Ravindran, uh, Rahul Ram Krishnagaru, uh, Trigun, uh, thank you. Sira, thank you so much uh, for coming and doing that wonderful role. Aisha, thanks again. That was a very sweet role that you did. uh And uh, coming to Kriti, Kriti, I think Kriti ni underoka glam doll a beautiful cute Kriti ఇప్పుడో చూశారు బట్ ఇప్పటి నుంచి వన్ ఆఫ్ ద బెస్ట్ వెరీ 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 గుడ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ఆ యాక్ట్రెస్ ఎవరన్నా ఉంటే ఐ థింక్ ఫ్రమ్ దిస్ ఫిల్మ్ క్రితి విల్ బీ ఇన్ ద లిస్ట్ అండ్ క్రితి ఆ వెరీ డిసిప్లిన్డ్ ఐ థింక్ యు వెరీ సిన్సియర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ సో ఇందాకన్నా కదండి డ్రీమ్ మనమే అనేది ఒక డ్రీమ్ అండ్ అందరికన్నా ఈ డ్రీమ్ని అంటే నేను కూర్చున్నప్పుడు నేను రాసుకుంటానండి బట్ ఆ డ్రీమ్ నిజమే అవుతుందంటే ఆ డ్రీమ్ని ఫస్ట్ నమ్మింది ఇస్ మై డార్లింగ్ స్వామి ఐ థింక్ మనమే ఇస్ మనమే అనే సినిమా అవుతున్న దానికి ద ఓన్లీ ఓన్లీ రీజన్ ఇస్ స్వామి మీరే బికాస్ ఐ థింక్ కోర్స్ ఆఫ్ జర్నీలో అందరు సినిమా చూస్తారు ఎలా తీస్తున్నావు తీసినప్పుడు తెలుస్తుంటుంది ఒక ఈ సినిమా బాగా వస్తుందని కానీ చెప్పినప్పుడు ఒక సినిమాని నమ్మి అండ్ ఏదైతే నేను చెప్పిన సినిమాని దగ్గరుండి అండ్ రీటెలింగ్ అంటే నేను ఎక్కడన్నా కొంచెం మిస్ అయ్యి ఓకే ఇది బాగానే ఉంది తీసేస్తున్నా అంటే కూడా పుష్ చేసి ఐ థింక్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ పుష్షింగ్ మీ అండ్ రియలీ అంటే వన్ ఆఫ్ ద మోస్ట్ నేను ఇది అబద్ధం చెప్పట్లేదండి నిజంగా ఐ హ్యావ్ నెవర్ హ్యాడ్ రిలేషన్ అంటే ఒక బాండింగ్ లైక్ హౌ హెవ్ హ్యాడ్ విత్ యూ ఎవర్ విత్ ఎనీబడీ థ్యాంక్ యూ సో మచ్ షర్వా ఫెనామినల్ యాక్టర్ ఐ నో ఐ థింక్ ఇందాక సడన్ గా చూస్తున్నప్పుడు అది నేను అన్నమాట అనమాట అంత అంత సీరియస్ సీరియస్గా చేస్తారండి బికాస్ లాస్ట్ టూ ఇయర్స్గా వీఆర్ బీన్ సీయింగ్ అ వెరీ డిఫరెంట్ డిఫరెంట్ షర్వా ఆల్ టుగెదర్ అండ్ వన్ థింగ్ దిస్ ఈ సినిమాలో ఒక ఎనర్జీ చాలా ఇంపార్టెంట్ అండి ఈ సినిమాలో షర్వా విల్ టేక్ ద ఫిల్మ్ అలా తీసుకెళ్ళిపోయారు ఐ థింక్ లైక్ యువర్ ఎనర్జీ ఈస్ వాట్ మనమే విల్ బి హండ్రెడ్ పర్సెంట్ అండ్ మీరు యూ విల్ లవ్ మిమ్ అంటే నాకు చూసిన ఇప్పుడు ఒక యాభై సార్లు అరవై సార్లు చూసాను చూసిన ప్రతిసారి సెకండ్ హాఫ్లో ఒక సీన్ ఉంటే నాకు అట్లా విజిల్ విజిల్ చేయాలని వస్తుంది అండ్ ఐ ఫాల్ ఇన్ లవ్ విత్ విక్రమ్ చర్వా చేసిన క్యారెక్టర్ బట్ థ్యాంక్ యూ సో మచ్ బిగ్ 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 లవ్ ఫర్ బిలీవింగ్ అండ్ మేకింగ్ మనమే హ్యాపీ అండ్ లైక్ హౌ ఇట్ రీ డిజర్వ్స్ టు బి థ్యాంక్ యూ సో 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 మచ్ అండ్ వెరీ వెరీ స్పెషల్ ఫీలింగ్ ఆబ్వియస్లీ మై టుటిల్ సన్ అండ్ ఐ జస్ట్ వాళ్ళు మన పెద్ద నాకు మే విల్ రిమెంబర్ ఐమ్ ప్రౌడ్ ఆఫ్ యూ మై బాయ్ దీని దీని మించి రెస్ట్ యు సీట్ స్క్రీన్ వన్ థింగ్ ఫర్ ఆడియన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఓకే చెప్పగలనుండి నిన్నే అక్కడ పవన్ కళ్యాణ్ గారు చించేసి అసలు వీ అంటే నిన్నటి నుంచి నిన్నటి నుంచి మేము ఇంటర్వ్యూలో వస్తుంటే ఒక వైబ్ వచ్చేసింది ఒక పండగ అట్మాస్ఫియర్ వచ్చేసింది అంటే ఆయన ఈ వాజ్ అన్ ఎగ్జాంపుల్ ఫర్ బిలీవింగ్ ఇన్ ఇన్ అంటే మనం నమ్మి నిలబడి చేస్తే ఏ రేంజ్లో ఆన్సర్ ఉంటుందా అనేది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు ఐ థింక్ విత్ దట్ ఇన్స్పిరేషన్ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి అండ్ ఎవ్రీబడి అందరం ఈచ్ అండ్ ఎవ్రీబడి నమ్మి చేసింది ఐ హోప్ మనమే విల్ సీ దట్ సక్సెస్ అండ్ ఈ పండగ అట్మాస్ఫియర్ స్టార్ట్ అయింది కదా ఆ పండగ అట్మాస్ఫియర్ కంటిన్యూస్ సినిమా మనమే అవుతుంది ఐ ప్రామిస్ వన్ థింగ్ హోల్ ఫ్యామిలీస్ మీరు పదేళ్ళైనా మీ పేరెంట్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ సినిమాకి రాకపోయినా తీసుకురండి సినిమాకి విల్ సీ అ ఫిలిం విచ్ ఒక ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు మీరు బయటకు వచ్చేటప్పుడు ఒక అమేజింగ్ ఫీ ఎనర్జీ ఫీల్తో వస్తారు అది అలా అలాంటి సినిమా చూసి చాలా రోజులు అయింది ఎవరినైనా మిస్ అయ్యి సారీ బట్ థ్యాంక్ యూ వన్స్ అగైన్